అగ్నితత్వం గురించి తెలుసుకుందామండి. అగ్నితత్వం గనక మనలో సమానంగా లేకపోతే శరీరంలో ఏం జరుగుతుంది, మనసు పరంగా గుణాల పరంగా ఏమవుతుందో చెప్తాను. శరీరంలో కనుక సమానంగా లేకపోతే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. మీకు గ్యాస్కి సంబంధించి కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్కి సంబంధించి మూడు ముద్రలు చెప్పానండి. అవి ఏంటంటే అపాన mudra ఒకటి, రెండు అపాన వాయుముద్ర, మూడు వాయుముద్ర. ఈ మూడిట్లో కూడా మీకు గ్యాస్కి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా, డైజెషన్కి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా ఈ మూడు ముద్రలు రోజు సాధన చేసి వాటిని తగ్గించుకోవచ్చు. అయితే మనకి అగ్నితత్వాన్ని సమానంగా చేయడానికి ప్రత్యేకమైన mudra అంటూ ఏది లేదండి. ఎందుకంటే గ్యాస్ మనకి పై భాగా శరీరం పై భాగానికి వెళ్తే కనుక మనము అపాన వాయుముద్ర, వాయుముద్ర ఇట్లాంటివి వేసుకొని తగ్గించుకుంటాము. లేదా గ్యాస్ మనకి కింది భాగాల్లో పట్టేసి మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇలా ఉంటే మనం అపాన mudra వేసుకోవచ్చు, లేదా సూర్యముద్ర కూడా వేసుకోవచ్చు.